అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి బ్యూటిఫుల్ గల బుట్టాస్ అంటే బుట్టాస్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వబోతున్నానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళు ఈ గివ్ అవే అనేది గెలుచుకోవచ్చు. డ్రా తీస్తానండి. డ్రాలో రేపు మండే రోజు గివ్ అవే ఉంటుంది. డ్రాలో గెలుపొందిన వారికి బుట్టాలు అయితే గివ్ అవే ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. డైలీ వచ్చేసరికి లైవ్ కూడా ఉంటుందండి. త్రీ థర్టీకి ఉంటుంది ఉదయం పూట, టెన్ థర్టీకి కానీ లెవెన్కి కానీ ఉంటుందండి లైవ్. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా గివ్ అవే అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఈరోజు అయితే బ్యూటిఫుల్ గల పంచలోహంలో రింగ్స్ అయితే నేను ఈరోజు వీడియో చూపిస్తున్నాను. ఎవరో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. వైట్ స్టోన్స్తో ఉంటుంది. ఇట్లాగా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా సరిపోతుందండి. సైజులు కూడా ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జెంట్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. వేలు నిండా ఉంటుంది. ఇట్లాగా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసే యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి నవరత్న రింగ్ అండి. ఎవరికైనా బాగుంటుందండి. జెంట్స్కైనా లేడీస్కైనా బాగుంటుంది. గ్రీను నీలం కలర్ ఉంటుందండి. పగడం ఉంటుంది, వైట్ ఉంటుంది, రూబీ కాంబినేషన్ ఉంటుందండి. నవరత్న రింగ్ అంటారు. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. సైజులు కూడా ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఈ వీడియోలో గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు వస్తారండి. సైడ్ కూడా ఇట్లా చెక్కు డిజైన్ లాగా ఉంటుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. వేరే ఛానల్స్లో చూసుకుంటే షిప్పింగ్ ఉంటుందండి. టూ తీసుకోవాలని చెప్తారు, షిప్పింగ్ ఉంటుంది, రేటు కూడా ఎక్కువ ఉంటుందండి. మన ఛానల్లో అయితే ఆఫర్ ప్రైజ్లో ఉంటుందండి. ప్రైజ్ కూడా జస్ట్ త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. త్రీ టెన్ పడుతుంది, జస్ట్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ అండి పర్పుల్ కలర్లో ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. చూడండి, ఈచ్ వన్ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, నీలం కలర్లో ఉంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. సైడ్ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. డిజ లైన్స్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ టెన్ పడుతుందండి. త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ అవైలబుల్ అవైలబిలిటీ ఉంటుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. నీలం కలర్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసేకొండి గోల్డ్ అయితే వస్తుందండి. గోల్డ్ కలర్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యం రింగులో ఇది ఒక స్టార్ డిజైన్ లాగా ఉంటుందండి. ప్యూర్ ముత్యంలో ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ అయితే సైడ్ వచ్చేసరికి లైన్స్ అయితే ఇలా ఉంటాయి. సైజు కూడా ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలోనే ఇదొక మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే వస్తుందండి. ముత్యం అనేది ఇలా ఉంటుంది. స్టార్ డిజైన్ లాగా ఉంటుందండి. సింగిల్ పీస్ వచ్చేసరికి త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది కూడా అంతేనండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ అండి, కనకపుష్య రాగంలో ఈ టూ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇదొక డిజైను, ఇదొక డిజైను. ఇది వచ్చేసరికి సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి సైడ్ ప్యాటర్న్ వచ్చేసరికి ప్లెయిన్గా ఉంటుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ ఇది కూడా అంతేనండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఇలా ఉంటాయి. సింగిల్ రింగ్ ఉందండి. సైజ్ వచ్చేసరికి ఎయిటీన్ కానీ ట్వంటీ కానీ ఉంటుందండి సైజ్ వచ్చేసరికి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పర్పుల్ డిజైన్ అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. పర్పుల్ డిజైన్ అయితే ఉంటుంది. జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఆఫర్స్ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది కూడా అంతేనండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్ ఇది ఒక మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. టూ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ ఉంటుంది. ఎవరు గివ్ వే గిఫ్ట్లు కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీలో డై డైలీ వీడియోస్లో లైవ్లో జాయిన్ అవ్వండి, వీడియో గిఫ్ట్ అనేది పొందండి. ఇన్స్టా కూడా ఉందండి, ఇన్స్టా పేజీ కూడా ఉంది, Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటెం బై చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.